అందరికీ నమస్కారం. శివస్వరూపం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శివుడు అంటే తమోగుణానికి అధికారి, సంహారశక్తి క్రియాశీలుడు అని ప్రజలు నమ్ముతారు. సంహార సామగ్రి భూత ప్రేతాలు, పాములు, తేళ్లు, నక్కలు మొదలైనవి పురాణ కాలంలో శివుని పరివార సభ్యులుగా చెప్తారు. తత్వాలను సంహరించడం, భయంకర రూప ప్రతిపాదనలో సహాయం శివుని ప్రముఖ ఉద్దేశం. ఎద్దును వాహనంగా చేసుకోవడం కూడా దీనికి సంబంధించిందే. కానీ వృషభం అంటే మంగళప్రదమైన ఆశయాలకు ఆవశ్యకమైన ధర్మతత్వం అని చెప్తారు. శివుని రూపం భయంకరమైనది కాదు. శిరస్సుపై జటలు, ఆభరణంగా నెలవంక, నుదుటిపై మూడవ కన్ను, నాగుపామే జంధ్యం, మెడకు, చెవులకు, నడుముకు, పాదాలకు కూడా పాములే ఆభరణాలు. ఇవన్నీ సౌందర్య భయానకాల మిశ్రిత రూపం. శివపార్వతుల వివాహంలో వర్ణించబడిన శివుని రూపం. ఆయన శృంగారం, మనోవినోదం, హాస్యం, భయానక రసాల సుందరమైన మిశ్రిత రూపం. ఇవే కాక ఇంకా ఎన్నో కారణాల వల్ల శివుడు మానవులకు, పశువులకు, పక్షులకు, దేవదానవులకు అందరికీ కూడా ఉపాస్య దైవమయ్యాడు. భారతదేశంలోని గ్రామాలలో, పట్టణాలలో అడుగు అడుగునా శివాలయాలు మనకు కనిపిస్తాయి. సమాధిలో ఉండి అనుగ్రహమూర్తి అయిన శివుడు మూర్తికి బదులు మూల విగ్రహ ప్రతీకగా ప్రతిష్ఠించబడిన లింగరూపం దర్శనమిస్తుంది. దేవతలు, ఋషులు, మునులు, సిద్ధులు, యోగీశ్వరులు, సాధకులు, భక్తులు ఈ ప్రతీకను పూజించారు, పూజిస్తున్నారు. ఆదికాలపు సంస్కృత వాంగ్మయంలోనూ భారతీయ హిందూ వాంగ్మయంలోనూ శివుని రూపరేఖా విలాసాల వర్ణన మనకు దొరుకుతుంది. శివుడు నిర్గుణుడు, మాయ అంటనివాడు, సర్వ ప్రపంచానికి ఆధారభూతుడు. అలాంటి శివుని స్వరూపాన్ని వర్ణించడం కఠినాతి కఠినం. ధన్యవాదాలు.